సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేయుచున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. వ్యర్థమైన వాటిని నాకు దూరముగా నుంచుము. సామెతల గ్రంథము ముప్పైవ అధ్యాయము ఎనిమిదవ వచనము. ఆ ముందు భాగాన్ని కూడా మనం గమనించినప్పుడు, దేవా నేను నీతో రెండు మనవులు చేసుకొంచున్నాను, నేను చనిపోక మునుపు వాటిని నాకు అనుగ్రహించని ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తూ చేసినటువంటి మొట్టమొదటి మనవే వ్యర్థమైన వాటిని నాకు దూరంగా ఉంచు. అంతేకాకుండా దావీదు భక్తుడు కూడా ప్రార్థిస్తూ, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయి, నిత్యమైనటువంటి మార్గములో నన్ను నడిపించు అని ప్రార్థిస్తున్నాడు. ఏంటి వ్యర్థమైనవి అని చూస్తే, సహజంగా భూమి మీద ఉండేటువంటి ప్రతిదీ కూడా, అనగా ధనము కానివ్వండి, బంగారము కానివ్వండి, పేరు ప్రఖ్యాతులు కానివ్వండి, పొలములు కానివ్వండి, స్థలాలు కానివ్వండి, ఇవన్నీ కూడా విలువైనవిగా మానవుడు ఎంచుతూ ఉంటాడు. అయితే ఇవన్నీ కూడా వ్యర్థము, వ్యర్థము, వ్యర్థమని ప్రసంగి గ్రంథంలో సొలొమోను భక్తుడే రాస్తున్నాడు. సూర్య క్రింద మానవుడు పడేటువంటి ప్రయాసంతా కూడా వ్యర్థమే అంటాడు. ఎందుకు ఈ మాటలు రాస్తున్నాడు అనంటే, సొలొమోను భక్తుడు మానవుడు దేని వలన సంతోషిస్తాడు, మానవుడు దేనిని బట్టి ఆనందిస్తాడు, తన యొక్క హృదయాన్ని సంతోషపరచుకుంటాడని ఒక ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నం ఏంటంటే, తన కొరకు ద్రాక్ష తోటలు నాటించుకున్నాడు, పెద్ద పెద్ద ఇల్లు కట్టించుకున్నాడు, చెరువులను తగ్ తవ్వించుకున్నాడు, పశు సంపద విస్తారముగా పెంచుకున్నాడు, తన కొరకు దాసదాసి జనాన్ని అందరినీ కూడా ఉంచుకున్నాడు. ఇవన్నీ కూడా చేసిన తరువాత అన్నీ గమనించి తన యొక్క మనస్సు సంతృప్తి చెందిందా లేదా, తన యొక్క జీవితానికి అవేమన్నా ఉపయోగపడినాయా లేదా అని ఒకసారి వెనుక తిరిగి చూశాడు. ఆయన అంటున్నటువంటి మాట, నా కన్నులు ఆశించిన వాటిలో దేనిని అవి చూడకుండా నేను అభ్యంతరం చేయలేదు, మరియు నా హృదయము నా పనులన్నిటిని బట్టి సంతోషింపగా సంతోషకరమైనదేదియు అనుభవించకుండా నేను నా హృదయాన్ని నిర్బంధించలేదు. అప్పుడు నేను చేసిన పనులన్నీ వాటి కొరకే నేను పడిన ప్రయాసమంతయు నేను నిదానించి చూడగా అవన్నీ వ్యర్థమైనవిగాను ఒకడు గాలిని పట్టుకోవడానికే ప్రయాసపడినట్లుగా నాకు అగపడెను, సూర్యుని కింద లాభకరమైనదేదియు లేనట్టు నాకు అగపడెను అంటాడు. కాబట్టి వ్యర్థమైనటువంటి వాటిని నన్ను నాకు దూరపరచు అని ఇక్కడ భక్తుడు ప్రార్థిస్తున్నాడు. అనగా సూర్యుని కింద జరిగేటువంటి ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా వ్యర్థమైనవిగా అతని యొక్క హృదయానికి తోచినాయి. అందుకే ఇవన్నీ కూడా నాకు దూరపరచు అంటాడు. అంతేకాకుండా వ్యర్థమైనవి చూడకుండా, అంటే వీటి వైపు చూడకుండా నా యొక్క కన్నులను త్రిపివేయని దావీదు భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకంటే ఇవన్నీ కూడా వ్యర్థమే. మరి దేనిని చూడాలి అనగా విశ్వాసి యొక్క కన్నులు సూర్యుని కింద జరిగేటువంటి క్రియలను కాదు, కానీ సూర్యుని పైన ఉన్నటువంటి సర్వశక్తిమంతుడైనటువంటి దేవుని చూడాల్సినటువంటి అవసరత ఉంది పిల్లరా. ఎప్పుడైతే దేవుని చూస్తావో, దేవుని యొక్క శక్తిని మనం గ్రహిస్తామో, అప్పుడు భూమి మీద కలిగేటువంటి కోరికలన్నీ కూడా వ్యర్థమైనవి అని, అవి కొద్ది కాలము మాత్రమే ఉండేవని, మనలను దేవునిచ్చి దూరపరిచేవని సత్యాన్ని గమనించి మన మనస్సు అనేది, మన యొక్క ఆలోచన, మన తలంపు భూమి మీద కాకుండా పరలోకమందున్నటువంటి దేవుని వైపు చూడాలని వాక్యం సెలవిస్తుంది. అందుకనే ప్రభు కూడా భూమి మీద మీ కొరకు ధనం కూర్చుకోవద్దు, పరలోకంలో దాన్ని కూర్చుకునుడి అని అంటారు. కాబట్టి మన యొక్క ఆలోచన దేవుని మీద ఉండాలి. మన యొక్క జీవితాన్ని ఒకసారి పరిశీలన చేసుకుందాం. క్షయమైపోయేటువంటి భూమి మీద ఉన్నటువంటి శరీరాశ, నేత్రాశ, జీవపు డంబాన్ని మనం నెరవేర్చుకుంటూ ఇదే నిజమైనటువంటిది అనే ఆలోచన కలిగి ఉన్నామా? లేదంటే ఇది కొద్ది కాలం ఉండేది మాత్రమే అనే సత్యాన్ని గమనించి ప్రభు వైపు చూస్తూ ప్రభువుతో కొనసాగుతున్నామా? ఆలోచన చేసుకుందాం. ఒకవేళ భూమి మీదే మన మనసు కలిగి ఉన్నట్లయితే వ్యర్థమైనటువంటి వాటి మీద మన మనసు ఉంచుకున్నట్లుగా భావించాలి. భక్తుడు చెప్పినట్లుగా వ్యర్థమైనటువంటి వాటిని నాకు దూరపరచు అంటున్నాడు. కాబట్టి మనం కూడా మన జీవితంలో ఈ లోకానుసారంగా జీవిస్తుంటే ఇదంతా కూడా వ్యర్థమని, వాటి నుంచి మనం దూరంగా ఉండి ప్రభు వైపు చూడాలని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రభు వైపు చూద్దాం, ఆయన ఇచ్చేటువంటి నిత్యరాజ్యాన్ని పొందుకుందాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడ, ప్రేమ గల మా తండ్రి, మీరు ఇచ్చిన మాటలను బట్టి మీకు వందనాలు తండ్రి. వ్యర్థమైనటువంటి ఈ లోకం వైపునైనా మా కన్నులు చూడకుండానైనా నిత్యమైనటువంటి రాజ్యంలో ఉండేటువంటి మీ వైపు చూసే భాగ్యాన్ని దయచేసి తద్వారా మీరు ఇచ్చేటువంటి నిత్య రాజ్యానికి నైనా మేమందరం కూడా వారసులయ్యే భాగ్యాన్ని దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. గాడ్.